అందరికీ నమస్కారం అండి. Welcome to Vasu Telugu media. మరి కాసేపట్లో మొంథా తుఫాను తీరం దాటబోతుంది. ప్రస్తుతం మొంథా తుఫాను ఎక్కడ ఉంది, ఏ ప్రాంతంలో తీరం దాటబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాము. మొంథా తుఫాను తీరం దాటే సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ 17 జిల్లాలకి కూడా రెడ్ అలర్ట్ ప్రకటించింది ఆంధ్రప్రదేశ్ వెదర్ డిపార్ట్మెంట్. మరి ఎక్కడెక్కడ భారీ వర్షాలు కురుస్తాయి, ఏ ప్రాంతాల వారు జాగ్రత్తలు వహించాలి అనే విషయాలకు సంబంధించి కూడా ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. అలాగే కొన్ని జిల్లాల్లో ఉన్నటువంటి తుఫాను బాధిత కుటుంబాలకు ప్రభుత్వం ఆర్థిక సాయం అందించబోతుంది. ఈ అప్డేట్కి సంబంధించి కూడా వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కూడా ఈ 2 రోజులు కూడా వర్షాలు కురవబోతున్నాయి. తెలంగాణకు కూడా మొంథా తుఫాను ప్రభావం ఉండనున్నట్లుగా వాతావరణ శాఖ తెలిపింది. మరి తెలంగాణలో ఈ రోజు, రేపు ఏ జిల్లాలో వర్షాలు కురుస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఈ యొక్క మొంథా తుఫాను కారణంగా ఆంధ్రప్రదేశ్లో పలు జిల్లాలకి మళ్ళీ సెలవులైతే పొడిగించారండి. సో కొన్ని జిల్లాల్లో సెలవులైతే మరొక 3 రోజుల పాటు పొడిగించినట్లుగా మనకి అప్డేట్ కూడా వచ్చింది. ఏ జిల్లాల్లో ఎన్ని రోజులు స్కూళ్ళకి, కాలేజీలకి సెలవులు ఇస్తున్నారో ఈ వీడియోలో మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు మ్యాటర్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. ఈ వీడియో లైక్ చేసి మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలు చూద్దాం. ఏపీని మొంథా తుఫాను వణికిస్తుంది. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన ఈ తుఫాను గంటకి 18 కిలోమీటర్ల వేగంతో కదులుతుంది. ప్రస్తుతానికి మచిలీపట్నానికి 230 కిలోమీటర్లు, కాకినాడకి 310 కిలోమీటర్లు, విశాఖపట్నానికి 370 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. మరికొద్ది గంటల్లో తీవ్ర తుఫానుగా బలపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. మొంథా తుఫాను ప్రభావం సుమారు 18 గంటల పాటు ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ రాత్రికి మచిలీపట్నం, కాకినాడ మధ్య తీరం దాటే అవకాశం ఉందని తెలిపారు. తుఫాను ప్రభావంతో ఇవాళ, రేపు అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని తెలిపారు. 20 సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా కోస్తా జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. తుఫాను ప్రభావంతో తీరం వెంబడి గంటకి దాదాపు 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీయనున్నాయి. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, నెల్లూరు, కోనసీమ, కాకినాడ జిల్లాల్లో ఇప్పటికే భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇవాళ 19 జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. శ్రీకాకుళం నుంచి ప్రకాశం జిల్లా వరకు కూడా రెడ్ అలర్ట్ జారీ కాగా మిగిలిన జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ అయింది. పలు జిల్లాలకు ఫ్లాష్ ఫ్లడ్ ముప్పు కూడా పొంచి ఉంది. మొంథా తుఫాను ప్రభావంతో ఏపీ తీర ప్రాంతాల్లో అలలు ఎగిసిపడుతున్నాయి. కాకినాడ జిల్లా ఉప్పాడ తీరంలో కెరటాల ఉధృతి మరింత పెరిగింది. ఈ ప్రభావంతో ఉప్పాడ నుంచి కాకినాడ వెళ్లే బీచ్ రోడ్డు ధ్వంసమైంది. దీంతో ఈ ప్రాంతంలో రాకపోకలు నిలిచిపోయాయి. మరొక వైపు ఉప్పాడ తీరం కోతకు గురవుతుంది. తుఫాను నేపథ్యంలో దక్షిణ మధ్య రైల్వే అప్రమత్తమైంది. ప్రయాణికుల భద్రత, రైళ్ల రాకపోకల విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని దక్షిణ మధ్య రైల్వే జనరల్ మేనేజర్ గారు అధికారులకు సూచించడం కూడా జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు పలు ప్రాంతాల్లో అత్యంత భారీ వర్షాలు అయితే కురవబోతున్నాయి. ఏ జిల్లాలో వర్షాలు కురుస్తాయి అనే విషయానికి సంబంధించి వివరాలు మనం చూసినట్లయితే ఈ రోజు తుఫాను ప్రభావంతో ప్రకాశం, బాపట్ల, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, కాకినాడ, అనకాపల్లి, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, విజయనగరం జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు అంటే 20 సెంటీమీటర్లకు పైగానే భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని, ఈ ప్రాంతాల వారు అవసరం ఉంటే తప్ప ఎవరు కూడా బయటకు రావద్దని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు రెడ్ అలర్ట్ అయితే జారీ చేశారు. మరికొన్ని ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా కురుస్తాయని, కాబట్టి ఆ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఇక తిరుపతి, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప, చిత్తూరు, నెల్లూరు, నంద్యాల, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లాల్లో కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. మిగిలిన జిల్లాల్లో 1-2 చోట్ల మాత్రమే భారీ వర్షాలు, అనేక చోట్ల మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ అధికారులు నివేదికలో పేర్కొనడం జరిగింది. మొంథా తుఫాను ప్రభావంతో ఉత్తరాంధ్ర అంతటా కూడా ఎడతెగని వర్షాలు కురవగా మిగిలిన చోట ఓ మోస్తరు వర్షాలు అయితే కురుస్తున్నాయి. విశాఖ నగరంతో పాటుగా జిల్లా వ్యాప్తంగా ఈదురుగాలులతో కూడినటువంటి భారీ వర్షాలు కురవడంతో పలు చోట్ల చెట్లు విరిగి రోడ్డుపై కూలిపోయాయి. విశాఖ రూరల్ పరిధిలో జాతర ప్రాంగణం వద్ద 9.2 సెంటీమీటర్ల అత్యధిక వర్షపాతం నమోదైంది. మధురవాడ, కాపులుప్పాడ, పెందుర్తి, సీతమ్మధార, ఎండాడ, సాగర్ నగర్, మహారాణిపేట, గోపాలపట్నం, గాజువాక, సబ్బవరం ప్రాంతాల్లో 6 నుంచి 8 సెంటీమీటర్ల వర్షపాతం రికార్డు స్థాయిలో నమోదైంది. ఇక అనకాపల్లి జిల్లా గంధవరంలో 5.8, శ్రీకాకుళం జిల్లా సరుబుజ్జిలి మండలం విజయరాంపురంలో 5.7 సెంటీమీటర్ల వర్షం పడింది. అంబేద్కర్ కోనసీమ, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, తిరుపతి, కాకినాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, అన్నమయ్య జిల్లాల్లో కూడా పలు చోట్ల అత్యంత భారీ వర్షాలు కురిశాయి. కాకినాడ సముద్ర తీరంలో 2 మీటర్ల పైగా ఎత్తులో అలలు ఎగసిపడుతున్నాయి. ఈ ముంచుకొస్తున్న తుఫాను ముప్పుతో అంతటా అప్రమత్తత నెలకొంది. మంగళవారం, బుధవారం 17 జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు పడే అవకాశాలు ఉండడంతో రెడ్ అలర్ట్ కూడా జారీ చేశారు. రాష్ట్రంలో ముందస్తు చర్యలు చేపట్టాలంటూ కేంద్ర ప్రభుత్వం కూడా హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో హై అలర్ట్ ప్రకటించారు. పలు జిల్లాల్లో 4 రోజుల పాటు అన్ని విద్యా సంస్థలకి సెలవులు ప్రకటించారు. ఈ మొంథా తుఫాను గండం కోనసీమను వణికిస్తుంది. సముద్రం ముందుకు చొచ్చుకు రావడంతో రాకాసి అలలు 2-3 మీటర్ల ఎత్తులో ఎగిసిపడుతున్నాయి. ఓడల రేవు వద్ద ఉన్నటువంటి ప్రధాన గోడను అలలు తాకుతున్నాయి. సరుగుడు తోటలు సముద్రంలో కలిసిపోతున్నాయి. కాట్రేనికోన మండలం నదీపాయల మధ్య ఉన్నటువంటి మగసాని తిప్ప గ్రామంలోని మత్స్యకారులను బలుసు తిప్పకు తరలించి పునరావాసం కల్పించారు. లంక గ్రామాల రైతులు పాడి పశువులకు మైదాన ప్రాంతాలకు తరలించారు. జిల్లాలో 120 పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశామని కలెక్టర్ తెలియజేయడం జరిగింది. ఇక భయం గుప్పెట్లో కాకినాడ ఉంది. మొంథా తుఫాను కాకినాడ సమీపంలో తీరం దాటనుందనే భారత వాతావరణ శాఖ హెచ్చరికలతో జిల్లాలోని తీర ప్రాంత మండలాల ప్రజలు భయంతో వణుకుపోతున్నారు. జిల్లాలోని 12 మండలాలపై ఈ తుఫాను ప్రభావం తీవ్రంగా ఉండనుందని తెలిపారు. ఈ నేపథ్యంలో Kakinada Uppada beach road, beach పార్కుల్లో రాకపోకలను ఆపేశారు.
కాకినాడ జిల్లాలోని అన్ని పాఠశాలలు, కళాశాలలకు ఈ నెల 31వ తేదీ వరకు సెలవులు ప్రకటించారు. ఇక తుఫానుపై కలెక్టర్లు, ఎస్పీలు, ఇతర అధికారులతో సీఎం చంద్రబాబు నాయుడు టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. పునరావాస కేంద్రాల్లో ఒక్కొక్క కుటుంబానికి 3000 రూపాయల చొప్పున 25 కేజీల బియ్యం చొప్పున నిత్యావసరాలన్నీ కూడా పంపిణీ చేయాలని ఆదేశించారు. మెడికల్ క్యాంపులు నిర్వహించాలని, నాణ్యమైన ఆహారాన్ని అందించాలని సూచించారు. రాష్ట్రంలో ఎక్కడ చెరువులు, కాలువగట్లు తెగిపోకుండా చూడాలని, ప్రజలెవరూ బయటకు రాకుండా చూసుకోవాలని చెప్పేసి అధికారులకు ఆయన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ మొంథా తుఫాను నేపథ్యంలో నెల్లూరు, చిత్తూరులో అధికారులు ఈ రోజు స్కూళ్లకి, కాలేజీలకి సెలవులు ప్రకటించారు. తీరం దాటే అవకాశం ఉన్న కాకినాడలో ఈ నెల 31వ తేదీ వరకు సెలవులు కొనసాగనున్నాయి. ఇక విశాఖపట్నం, కడప, ఏలూరు, ఉమ్మడి గోదావరిలో ఈ రోజు, అలాగే కోనసీమ, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, అనకాపల్లి, విజయనగరం, మన్యం, బాపట్ల, అల్లూరిలో ఈ రోజు రేపు కూడా హాలిడేస్ ప్రకటించారు. ఇక ఉమ్మడి కర్నూలు, అనంతపురంలో ఎటువంటి సెలవులు ఇవ్వలేదు. సో విద్యార్థులందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలి. ఇక తెలంగాణ రాష్ట్రంలో కూడా రానున్న 2 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. అలాగే భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉన్నట్లుగా హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. భారీ వర్షాలు తెలంగాణ రాష్ట్రంలోని నిర్మల్, నిజామాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ, యాదాద్రి భువనగిరి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, నాగర్ కర్నూలు జిల్లాల్లో అక్కడక్కడ కురిసే అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఉరుములు, మెరుపులు మరియు ఈదురుగాలులు గంటకి 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉందని, పలు చోట్ల రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, కాబట్టి లోతట్టు ప్రాంతాల ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఇక ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, నాగర్ కర్నూలు జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలు కూడా కురుస్తాయని చెప్పి వాతావరణ శాఖ అధికారులు ఈ యొక్క నివేదికలో పేర్కొనడం జరిగింది.